Telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయం ఆవరణంలో నిర్వహించిన వేడుకలలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, ఎస్పీ జానకి షర్మిల, అదనపు కలెక్టర్లు ఫైజాన్ అహ్మద్, కిషోర్ కుమార్, అధికారులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చుట్టూ మెరిగిన పార్క్ అంతా చేసుకుంటూ బ్యూటిఫుల్గా తెలంగాణ ప్రజానీకాన్ని శుభాకాంక్షలు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వేడుకల్లో భాగంగా నిర్మల్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈరోజు జెండా ఆవిష్కరణ తర్వాత అమరవీరులకు సంతాపంతో పాటు ఈ వేడుకల్లో పెద్ద ఎత్తున మరి గౌరవ మున్సిపల్ చైర్మన్ గారితో సహా కౌన్సిలర్లు, మరి స్థానిక నాయకులు కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేరి ఈరోజు పునర్నిర్మాణం వైపు జరుగుతున్నటువంటి అడుగులు రేపు రాష్ట్ర ప్రజలకు అన్ని రకాలుగా మేలు జరగాలని, మరి దీని ఫలాలు తెలంగాణ వాదులందరికీ కూడా, తెలంగాణ బిడ్డలందరికీ కూడా కలగాలని కోరుకుంటున్నాను.